నమస్తే, నేను మీ రవీంద్రబాబు. నిన్న ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి Pulivendula MLA 22 May press meet పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఆయన 2.5 hours సుదీర్ఘంగా మాట్లాడినట్టుగా ప్రచారంలోకి వచ్చింది. అది రికార్డెడా డైరెక్టా పక్కన పెడదాం. సో ఆయన చెప్పిన అంశాల మీద పార్టీలకు అతీతంగా నిష్పక్షపాతంగా అర్ధ సత్యాలు లేకుండా అబద్ధాలు లేకుండా నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఈ సబ్జెక్టులోకి ఎంటర్ అయ్యే ముందు జగన్ రెడ్డి గారు నిన్న పెట్టిన ప్రెస్ మీట్ అరెస్ట్ అవుతాను అన్న భయంతో పెట్టారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను ఉత్తేజపరచడం కోసం పెట్టారా, సానుభూతి పొందటం కోసం పెట్టారా? ఈ మూడు ఆప్షన్స్లో మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయం ఏంటి? ఇంకా మీకు ఇంకేమైనా అభిప్రాయం ఉందా? వీటిని మీరు కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో చివరి వరకు చూసినట్టయితే మీకు తెలియని, మీరు ఊహించని అనూహ్యమైన వాస్తవాలు మీరు తెలుసుకునే అవకాశం ఉంది. వీడియో స్కిప్ కాకుండా చూడండి. జగన్ రెడ్డి గారు మాట్లాడుతూ point number 1, Kasireddy Rajasekhara Reddy Andhra Pradesh liquor స్కామ్లో A1గా ఉన్న అక్యూజ్డ్ నిందితుడు. ఆయన గురించి మాట్లాడుతూ ఆయన మాకు సంబంధమే లే, tdp ఎంపీకి ఆయనకి వ్యాపార లావాదేవీలు ఉన్నాయి, ఆయన tdp మనిషి అని పక్కకి డిటాచ్ చేశాడు. దీంట్లో మనం రియాలిటీ ఎంత ఉందో ఆలోచిద్దాం. ఆయన ఒకవేళ tdp ఎంపీకి ఆయనకి రాజకీయంగా ప్లస్ వ్యాపార లావాదేవీలుండి ఆయన tdp మనిషి అయి ఉండి ఉంటే జగన్ రెడ్డి గారు ఆయన హయాంలో IT అడ్వైజర్గా ఎందుకు నియమించారు? నియమించకూడదు కదా, మరి ఎందుకు నియమించారు? తర్వాత IT అడ్వైజర్గా నియమించిన తర్వాత ఆయనకి లిక్కర్ స్కామ్తో సంబంధం ఏంటి? ఆ మాట ఆయనే అడుగుతున్నాడు. ఆయన మనం కదా అడగాల. IT అడ్వైజర్ని లిక్కర్ దందా చూసుకోమని చెప్పాడు జగనన్నయ్య, అందుకే నేను చూసుకున్నాను, నాకు ఇది చేయమని చెప్పాడు, ఇది చేశానని ఆయన వాంగ్మూలంలో ఇచ్చాడు. అది వాస్తవం కదా. రెండోది, కసిరెడ్డి రాజశేఖర్ గురించే మాట్లాడుతూ ఆయన సుప్రీంకోర్టులో కూడా కేసు వేశాడు. He has filed a case in the Supreme Court. ఇంగ్లీష్లో కూడా చెప్పాడు ఇదే మాటని. వాస్తవం ఏంటి ఇందులో అంటే, సుప్రీంకోర్టులో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి వేసిన పిటిషన్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ సిఐడి పోలీసులకు హైదరాబాదులో ఉంటున్న నన్ను అరెస్టు చేయటానికి జ్యూరిడిక్షన్ లేదు, అధికారం లేదు, పవర్ లేదు.
అని ఆయన పిటిషన్ వేశాడు. అసలు సిఐడి వాళ్ళు వేరే స్టేట్కి వచ్చి నన్ను అరెస్ట్ చేయకూడదు అని దాని సారాంశం. మరి ఈయన సుప్రీంకోర్టులో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పిటిషన్ వేసాడని చెప్పాడు. ఏం పిటిషను? ఇప్పుడు వీళ్ళందరూ లిక్కర్ స్కామ్లో ఉన్న వాళ్ళంతా కూడా హైకోర్టు సుప్రీంకోర్టుని బెయిల్ కోసం వెళ్ళారు. అవి మొత్తం రిజెక్ట్ చేసిన తర్వాత అరెస్టులు చేశారు, అరెస్టులకు సహకరించలేదు, తర్వాత విచారణలోకి తీసుకున్నారు, ఈ విచారణలో కొన్ని రోజులు సహకరించలేదు, తర్వాత కదా వీళ్ళంతా నిజాలను బయట పెట్టింది. అది కసిరెడ్డి రాజశేఖర్ గురించి చెప్తూ మాట్లాడాడు. రెండో అంశం, ఈయన మీటింగ్స్ విజయసాయి రెడ్డి కానీ, మిథున్ రెడ్డి కానీ, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కానీ, సజ్జల శ్రీధర్ రెడ్డి కానీ, ధనుంజయ రెడ్డి అన్న, ఆయన మాటల్లో నేను చెప్తున్నా, వీళ్ళందరూ మీటింగ్స్ పెట్టుకున్నారు. లిక్కర్ స్కామ్ వీళ్ళు ఫ్రేమ్ చేయటం ఏంటి అనే క్వశ్చన్కి ఆయన మాట్లాడుతూ, మరి వాళ్ళందరూ మీటింగ్ పెట్టుకుంటే గూగుల్ టేక్అవుట్స్ ఉండాలి కదా, let them take out the Google takeouts అన్నాడు. మరి ఇదే జగన్ రెడ్డి గారు బాబాయ్ హత్య గావించినప్పుడు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ గూగుల్ టేక్అవుట్ ద్వారా అవినాష్ రెడ్డిని, వాళ్ళ తండ్రిని, జగన్ రెడ్డి గారిని, ఇంకా వాళ్ళ అనుచరుల్ని, ఈ హత్యలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని గూగుల్ టేక్అవుట్ ద్వారా తీసుకొని విచారణ చేస్తూ ఉంటే గూగుల్ టేక్అవుట్స్ తీసుకోకూడదు, అది అస్సలు నమ్మలేమబ్బా అని ఇదే పెద్ద మనిషి అన్నాడు కదా. మరి ఈరోజు గూగుల్ టేక్అవుట్స్ తీసుకోమని ఎందుకు అంటాడు? Number 3, member of parliament Mithun Reddy గారు, ఆయనకి లిక్కర్ స్కామ్లో ఆంధ్రప్రదేశ్లో ఏం పని? వాళ్ళ తండ్రి కూడా కన్సర్న్డ్ ఎక్స్ మినిస్టర్ కూడా కాదు ఆయన, అసలు ఆయనకి ఏం పని అంటాడు. ఆయనకి ఏం పని అనేది మేము కూడా అదే అడుగుతున్నాం. ఆయనకి ఏం పని, ఆయన ఎందుకు లిక్కర్ స్కామ్లో మీరు ఇన్వాల్వ్ చేశారని ప్రజలు అడుగుతున్నారు. ఇన్వాల్వ్ చేశారు కాబట్టే ఆయన అక్యూజ్డ్ 4 A4గా ఉన్నారు, విచారణకు వెళ్ళొచ్చారు, ఇంకా వెళ్ళవలసిన అవసరం ఉంది, ఆయన పాత్ర ఉంది అన్నట్టుగా రిమాండ్ రిపోర్ట్లో స్పష్టంగా ఎస్టాబ్లిష్ అయింది. అటువంటప్పుడు మరి ఎంపీ మిథున్ రెడ్డి గారికి ఏం పని అని అంటే మేమేం చెప్పాము, ఏం పని అది? Next point number 4, Dhanunjaya Reddy అన్న, ఆయన ఐఏఎస్ ఆఫీసరు, ఆయన అసలు ఆయన్ని అరెస్ట్ చేయటం ఏంటి? కృష్ణమోహన్ రెడ్డి మాజీ ఆర్డీఓ, గోవిందప్ప బాలాజీ, తర్వాత వీళ్ళ నలుగురు ప్రస్తావిస్తూ ధనుంజయ రెడ్డి అన్న కొడుకు పెళ్లి సంబంధం కుదిరింది, ఈ టైంలో అరెస్ట్ చేయటం ఏంటి అన్నాడు. కృష్ణమోహన్ రెడ్డి అన్న కూతురు సంబంధం కూడా ఫిక్స్ అయింది, ఆ పెళ్లి సంబంధం ఉన్నప్పుడు ఇప్పుడు అరెస్ట్ చేయటం ఏంటి? బాలాజీ గోవిందప్పన్ రెండో కూతురు పెళ్లి సంబంధం సెట్ అయింది, ఈ టైంలో ఇప్పుడు అరెస్ట్ చేయటం ఏంటి? ఇవన్నీ కరెక్ట్ కాదు కదా అన్నాడు. అంటే పెళ్లి సంబంధాలు కుదిరితే అరెస్ట్ చేయకూడదా? పెళ్లి సంబంధం వాళ్ళు పిల్లలకి ఎవరికైతే కుదరలేదో వాళ్ళని అరెస్ట్ చేయాలా? దానికి దీనికి లింక్ ఏంటి?
పెళ్లి సంబంధాలు కుదిరే సందర్భంలో వీళ్ళు స్కాముల్లో ఉండకుండా ఉండేది ఉండే, ఎందుకు ఉండాలి స్కాముల్లో పెళ్లి సంబంధాలు కుదిరే టైంలో? నెక్స్ట్ నంబర్ 5, గోవిందప్పన్ బాలాజీకి మాకు సంబంధమే లేదు. ఆయన వికాట్ కంపెనీ భారతీ సిమెంట్లో హోల్ టైమ్ డైరెక్టర్, ఆయనకి నాకేం సంబంధం? నా వ్యాపార లావాదేవీలు చూసుకోవడానికి నాకు డైరెక్టర్లు చాలామంది ఉన్నారు, ఆయన ఎందుకు చూస్తాడు? ఆయన బిజీ పర్సను. ఇది వికాట్ అనేది multinational company, it is operating in 12 countries. So Bharathi సిమెంట్లో వెబ్సైట్లో హోల్ టైమ్ డైరెక్టర్స్లో ఆయన పేరుంది, ఆయన ఫోటో ఉంది. భారతీ సిమెంట్స్ నీది కాదని నువ్వు వాదిస్తున్నావా? ఎస్, భారతిరెడ్డి గారిదే. అంటే మీ కుటుంబానికి గోవిందప్పన్ బాలాజీకి సంబంధమే లేదా? ఆయన కూడా డిటాచ్ చేసి సంబంధం లేదు అని డిటాచ్ చేసే ప్రయత్నమా? నా 7th point, Nara Chandrababu Naidu గారి మీద లిక్కర్ కేసు ఉంది. అసలు లిక్కర్ ఆయన హయాంలో లిక్కర్ స్కామ్ జరిగింది, అప్పట్లోనే ఆయన మీద లిక్కర్ కేసు ఉంది, కావాలంటే వెరిఫై చేసుకోండి. ఆయన కండిషనల్ బెయిల్లో ఉన్నాడు. ఇది స్టేట్మెంట్. దీనికి వాస్తవం ఎంత? ఇందులో రెండు ఆప్షన్స్ ఉన్నాయి. నారా చంద్రబాబు నాయుడు గారు 2024 ఎలక్షన్ అఫిడవిట్లో ఆయన మీద లిక్కర్ కేసు ఉన్నట్టుగా వెలుగులోకి రాలేదు, సబ్జెక్ట్ టు కరెక్షన్. రెండో పాయింట్, కొన్ని వర్గాల వాళ్ళు చెప్తా ఉన్నది ఏంటంటే అప్పట్లో జగన్ రెడ్డి గారు కక్ష సాధింపు చర్యల్లో భాగంగా అక్రమంగా చంద్రబాబు నాయుడు గారి మీద లిక్కర్ కేసు 2022 అక్టోబర్ 29th ఎప్పుడో subject to correction again date పెట్టారు. పెట్టిన తర్వాత there are two different things, conditional bail, ముందస్తు బెయిలు. చంద్రబాబు నాయుడు గారు కండిషనల్ బెయిల్లో లేరు, ముందస్తు బెయిల్లో ఉన్నారు. ఒకవేళ ఆ కేసు కనుక ఉండి ఉంటే. మరి జగన్ రెడ్డి గారు 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు, 12 సంవత్సరాల కండిషనల్ బెయిల్ ఎదుర్కొంటున్న జగన్ రెడ్డి గారు మరి ఒకవేళ చంద్రబాబు నాయుడు గారి మీద ఈ లిక్కర్ కేసే ఉండుంటే ఆయన కండిషనల్ బెయిల్ కాదు కదా, ముందస్తు బెయిల్ కదా. ఈ రెండింటికి డిఫరెన్స్ మీకు తెలీదా జగన్ అన్నయ్య? మరి ఆయన లిక్కర్ కేసులో ఉన్నారని ఎందుకు బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు? నెక్స్ట్ నా 7th point, కొన్ని బ్రాండ్స్ ఫొటోస్ చూపించాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత లిక్కర్లో పిచ్చి బ్రాండ్స్, నాసిరకం మందు, ఊరు పేరు లేని బ్రాండ్స్ ప్రవేశపెట్టారు అనేది ఎగ్జాంపుల్స్గా కొన్ని బ్రాండ్స్ ఫోటో చూపించాడు. సుమో బ్రాండ్ అని, బెంగళూరు విస్కీ అని, బెంగళూరు బ్రాంది అని, గుడ్ ఫ్రెండ్స్ అని, ఇట్లా కొన్ని రకాల బ్రాండ్స్ చూపించి ఇదిగో ఇవి పేరు ఊరు లేని బ్రాండ్స్ అన్నాడు. ఇందులో వాస్తవం ఎంత ఉంది?
ఏదైనా ఒక branded company medium segment, above medium segment, high class segments విస్కీయో బ్రాందియో తయారు చేస్తారు. వేరాజ్ చీప్ లిక్కర్కి వచ్చేసరికి, లో కాస్ట్ విస్కీ కానీ బ్రాందీ కానీ లిక్కర్కి వచ్చేసరికి ఆ కంపెనీసే డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో తయారు చేస్తూ ఉంటారు. దానివల్ల ఈ బ్రాండ్స్ తోటి పెద్ద పేరున్న కంపెనీలే కాస్ట్ తగ్గించి cheap liquor, low cost liquor తయారు చేసేటప్పుడు ఈ బ్రాండ్స్ పెడుతూ ఉంటారు. అంతే తప్ప జగన్ రెడ్డి గారి హయాంలో లాగా బ్రాండెడ్ కంపెనీస్ని ఆంధ్రప్రదేశ్లో లేకుండా తరిమి కొట్టి వీళ్ళు పిచ్చి బ్రాండ్లు మాత్రమే అమ్మటానికి, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో వీళ్ళు ఈయన చూపించిన బ్రాండ్స్ అమ్మటానికి there is a lot of difference. జనాన్ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నంలోనే ఇది చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన హయాంలో కింగ్ ఫిషర్ బీర్ దొరికేది కాదు, బడ్వైజర్ బీర్ దొరికేది కాదు, బూమ్ బూమ్ ధూమ్ ధామ్ అనేది దొరికేవి. అంటే అవి దొరకకుండా చేసి ఇది అమ్ముతున్నారు, అది వేరు. కానీ చీప్ లిక్కర్ బ్రాండ్ ఇది అమ్మటం, బ్రాండెడ్ కంపెనీలు అమ్మటం అనేది డిఫరెంట్ సబ్జెక్ట్. ఈ రెండు కలిపి చూడకూడదు. ఇదే వాస్తవం అయితే జగన్ రెడ్డి గారు పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో పిచ్చి బ్రాండ్లు, పిచ్చి మందులు దొరుకుతున్నాయి, మంచి దొరకట్లేదు అని కదా అప్పట్లో ఆంధ్రప్రదేశ్ అటాచ్ ఆనుకొని ఉన్న రాష్ట్రాల నుంచి లిక్కరు లోపలికి వస్తూ ఉంది, లిక్కర్ తీసుకొస్తున్నారని బోర్డర్ దగ్గర పోలీసులు పెట్టి చెక్ చేశారు. తెలంగాణ నుంచి కూడా 2 బాటిల్ కంటే ఎక్కువ లిక్కర్ ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్ళనివ్వలేదు కదా. అంటే ఆ టైంలో వేరే రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్ లిక్కర్ తీసుకెళ్ళటం అనేది ఎందుకు ఎక్కువ జరిగింది? ఎందుకంటే అక్కడ లోపల పిచ్చి బ్రాండ్స్ దొరుకుతున్నాయి, బ్రాండెడ్ కంపెనీలు లేవు కాబట్టి. అది కదా వాస్తవం. దాన్ని ఎందుకు మీరు హైలైట్ చేస్తున్నారు? నెక్స్ట్ నా 9వ పాయింట్, ఐపీఎస్ ఆఫీసర్స్ వీళ్ళందరూ ధనంజయ రెడ్డి కావచ్చు, విశాల్ గున్ని కావచ్చు, పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, ఈ స్థాయిలో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయటం కరెక్ట్ కాదు అన్నారు. మరి జగనన్నయ్య వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయన చెప్పిన దానికి తానా తందానా అని తల ఊపి గనుల ఫైల్స్ మీద అక్రమాలకి పాల్పడటానికి సహకరించిన సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు ఎంతమంది ఎన్ని సంవత్సరాలు జైలు జీవితం గడిపొచ్చారు. ఈ కథ అప్పటి నుంచే మొదలైంది కదా. ఆ తర్వాత మీరు వారసత్వంగా మీరు కంటిన్యూ చేశారు. మీ అక్రమాలకి ఐఏఎస్ ఐపీఎస్లు బలవుతున్న సందర్భం అది. మీరు వాళ్ళ చేత అక్రమాలు చేపించకుండా ఉండేది ఉండే ఈ ఆఫీసర్స్ మీకు తలొగ్గి మీ కళ్ళల్లో ఆనందం చూడటం కోసం ఇటువంటి పనులు చేయకుండా ఉండవలసింది కదా. అప్పుడు జైలు జీవితం గడపాల్సిన అవసరం ఏముంటుంది చెప్పు జగనన్నయ్య. తర్వాత నా 9వ పాయింట్, జగన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి కాలంలో ఒకే ఒక ప్రెస్ మీట్ పెట్టాడు.
during the period of 5 years. Yes, మీరు విన్నది కరెక్టే, మీరు కూడా చెక్ చేసుకోండి. అది కూడా ఎప్పుడంటే 2020 మార్చ్ 9th. మరి ఈరోజు అసెంబ్లీకి వెళ్లకుండా అసెంబ్లీలో మాట్లాడాల్సిన అంశాలని ప్రెస్ మీట్ ద్వారా మాట్లాడటంలో ఏమి అర్థం? అంటే ఈ లిక్కర్ స్కామ్తో భయపడి పెట్టారా, ఇంకెందుకు పెట్టారా ఆలోచించాలా. నా 10వ పాయింట్, అది ప్రెస్ మీట్ అయితే నిన్న జరిగింది 22 మేలో జగన్ రెడ్డి గారు మాట్లాడుతుందంతా చూపించారు. మరి అక్కడ అటెండ్ అయిన వాళ్ళు ప్రెస్కు సంబంధించిన వాళ్ళ, జర్నలిస్టులా? వాళ్ళు ఎవరు, ఏ సంస్థ నుంచి వచ్చారు? వాళ్ళు క్వశ్చన్ అడుగుతున్నప్పటికీ కూడా, అడిగినప్పుడు కూడా వాళ్ళ ఫోటోలు, వాళ్ళ కవరేజీ మీడియాలో ఎందుకు చూపించలేదు? అంటే ఏంది, నిజంగా జర్నలిస్టులు కాదా? మన ఐప్యాక్ వాళ్ళ చేత పెట్టి అడిగిచ్చామా ఏంటి అనేది కూడా డౌట్ వస్తూ ఉంది కదా. If it is a real press meet, question అడిగినప్పుడు వాళ్ళను కూడా చూపించాలి కదా. ఇందులో ఆంతర్యం ఏంటి, మరి ఎందుకు ఆ పని చేయలేదు? తర్వాత నెక్స్ట్ నా 10వ పాయింట్, నిన్న గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అమృత్ భారత్ ప్రోగ్రాం జరుగుతూ ఉంది, ఒక ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాం. మరి ఆ ప్రోగ్రాం అంతా కట్ చేసి బంద్ చేసి మీ సోకాళ్ళు మీడియాలో ఈ మీరు పెట్టిన సోకాళ్ళు ప్రెస్ మీట్ మాత్రమే డిస్ప్లే చేస్తున్నారు కదా, ప్రచారం చేస్తున్నారు కదా. మనకి పత్రికల్లో ఈ ప్రోటోకాల్ ఏమి ఉండదా జగనన్నయ్య? అది చూపించకుండా ఉండటం ఎంతవరకు కరెక్టు? తర్వాత నా 11వ పాయింట్, అమరావతి మీద మళ్ళీ విషం చిమ్మారు జగనన్నయ్య. ఏమంటారు? అమరావతిలో ఈ ప్రస్తుతం కొనసాగుతున్న బిల్డింగ్స్లో కొనసాగుతున్న టెంపరీ సెక్రటేరియట్, ఆ బిల్డింగ్స్లో కొనసాగుతున్న టెంపరీ అసెంబ్లీ, దీన్ని మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు. బిల్డింగ్స్ టెంపరీ కాదు, ఆ బిల్డింగ్లో ఉన్న ఆ ఫెసిలిటీ వీళ్ళు ఉన్నది టెంపరీ. దానికోసం ఈయన మాట్లాడిన మాటలు ఏంటంటే, ఇది ఇంత ఇన్వెస్ట్మెంట్ ఎందుకు ఎక్కువ అవుతుంది అన్నారు. 5 సంవత్సరాలు గతంలో ఈయన పరిపాలించినప్పుడు ఆ కాంట్రాక్టర్స్ క్యాన్సిల్ చేయకుండా అట్లానే వదిలేసి కాంట్రాక్టర్స్ క్యాన్సిల్ చేయకుండా అట్లానే వదిలేసి బిల్డింగ్స్ స్పాయిల్ చేయటం వల్ల ఫండ్ ఎక్కువ అవుతుంది, నెంబర్ 1. నెంబర్ 2, అమరావతి అక్కడ అన్ని వేల కోట్లు పెట్టకుండా విజయవాడ గుంటూరు మధ్యలో పెట్టితే బాగుంటుంది. నెంబర్ 3, నాగార్జున యూనివర్సిటీ దగ్గర పెడితే తక్కువ రేట్లో తక్కువ ఖర్చుతో అయిపోయేది అన్నాడు. నా క్వశ్చన్ అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్ రెడ్డి గారికి అమరావతి అక్కడ ఉండాలని కోరుకుంటున్నారా? అంటే మీ స్టాండ్ మారిందా? 3 రాజధానులు లేవా ఇప్పుడు? మరి ఆ రెండింటి మధ్యలో పెట్టమని మాట్లాడటంలో మీనింగ్ ఏంటి? నా నెక్స్ట్ క్వశ్చన్, అమరావతికి కన్స్ట్రక్షన్కి 9,000 రూపాయలు పర్ SFT estimated cost, అంతెందుకు అవుతుంది? 2500 పర్ స్క్వేర్ ఫీట్ ఎస్టిమేషన్లో సరిపోతుంది కదా. ఇది వేస్ట్ ఆఫ్ మనీ. ఎంతసేపటి కన్స్ట్రక్షన్ చేసుకుంటూ పోవాలా, వీళ్ళకి లంచాలు వస్తూ ఉండాలా అని జగన్ రెడ్డి గారు మాట్లాడారు. ఎస్, దీని మీద ఒక్కసారి ఆలోచిద్దాం. 9,000 SFT అయితే రిషికొండ ప్యాలెస్, జగన్ అన్నయ్య గారి హయాంలో రిషికొండ ప్యాలెస్ కట్టారు. అందులో ఇన్వెస్ట్ చేసింది ఎస్ఎఫ్టీకి 31,000, 31,677 for your information. మరి ఇక్కడ అమరావతిలో 9,000 సరిపోతుంది, సారీ 9,000 ఎక్కువ, 2,500 సరిపోతుంది అన్నారు. రిషికొండ ప్యాలెస్లో ఎస్ఎఫ్టీకి 31,677 రూపాయలు ఎందుకు పెట్టారు? 2.15 lakhs square feet, 680 crores అంటే SFT 31,677. మరి అది జస్టిఫై అయినప్పుడు అమరావతిలో ఈ 9,000 జస్టిఫై కాదా? ఒకదానికి ఒకటి లింక్ ఉందా మీరు మాట్లాడేది? ఇది ఎలా సాధ్యం? ఎందుకు ఇలా మాట్లాడారు? నెక్స్ట్ పాయింట్, విజయసాయిరెడ్డి గారి గురించి మాట్లాడుతూ, విజయసాయిరెడ్డి అనే వ్యక్తి ఎంపీ ఇంకా 3.5 సంవత్సరాల పదవి ఉండగానే దాన్ని త్యాగం చేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఎన్డీఏ ప్రభుత్వానికి లబ్ధి కలిగే విధంగా అది వదిలేసుకున్నాడు. ఆయన అమ్ముడు పోయాడు. అటువంటి వ్యక్తి చేత మాట్లాడితే అసలు ఎట్లా నమ్ముతామబ్బా? క్రెడిబిలిటీ ఏముంటుంది? ఇప్పుడు మనం ఉన్నాం, వేరే పార్టీ వాళ్ళని తీసుకొని ఇక్కడికి వచ్చి మాట్లాడిస్తే మనకు క్రెడిబిలిటీ ఏముంది అన్నాడు. ఆత్మ విమర్శ చేసుకోవాలి జగన్ రెడ్డి గారు. చూస్తున్న వీడియో చూస్తున్న వీక్షకులు కూడా ఒక్కసారి క్వశ్చన్ చేసుకోండి. అంటే మొన్నటిదాకా సీన్ కట్ చేస్తే ఒక వీడియో డిస్ప్లే చేస్తే చూడండి, అదే జగన్ రెడ్డి గారు ఎలక్షన్ టైంలో విజయసాయిరెడ్డి గారిని పక్కన కౌగలించుకొని సౌమ్యుడు, మంచి వ్యక్తి, గొప్పవాడు, నాకు అత్యంత సన్నిహితుడు అన్న మాటలు మీరే కదా అన్నయ్య చెప్పారు. మరి ఇప్పుడు ఈరోజు అటువంటి మనిషి మాట్లాడితే క్రెడిబిలిటీ ఎక్కడ ఉంటుంది, వాల్యూ ఎక్కడ ఉంటుందని మాట్లాడితే ఎందుకు ఈ డిఫరెన్స్, కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్? అంటే ఆయన ఇప్పటికీ బీజేపీలో చేరలేదు, ఆయన ఇప్పటికీ తెలుగుదేశంలో చేరలేదు, ఏ పార్టీలో చేరలేదు. మరి ఎందుకు మీరు చేసిన ఈ కామెంట్స్ ఏ విధంగా సమర్థనీయం? అదేవిధంగా ఆయన మాట్లాడుతూ లిక్కర్ స్కామ్, భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక కుదుపు కుదుపుతున్న లిక్కర్ స్కామ్, దాని గురించి కొంత ఎక్కువగానే ప్రస్తావించారు. అసలు పర్పసే అది అనుకోవచ్చు, మిగతా అన్ని యాన్సిలరీ పాయింట్స్గా మనం తీసుకోవచ్చు. లిక్కర్ స్కామ్లు ప్రస్తావిస్తూ అసలు లిక్కర్ స్కామే జరగలేదు, ఎక్కడ జరిగింది అసలు? మా హయాంలో లిక్కర్ స్కామే జరగలే. జరగకపోతే ఫస్ట్ క్వశ్చన్, డిజిటల్ పేమెంట్స్ జరగకుండా క్యాష్ ట్రాన్సాక్షన్ మాత్రమే ఎందుకు జరిగింది? సెకండ్ క్వశ్చన్, ఆటోమేటిక్ సిస్టంలో order for supply, online office management system, వీటన్నిటినీ తీసేసి మాన్యువల్ సిస్టంలో ఫీడ్ చేసి ఆర్డర్స్ ఎందుకు ఇచ్చారు? ఎవరి లబ్ధి కోసం ఇచ్చారు? ఏది కరెక్ట్ ప్రాసెస్? మీరు ఎందుకు చేంజ్ చేయవలసి వచ్చింది? Number 3, branded, reputed branded, వేరే స్టేట్స్లో దొరికే బ్రాండెడ్, అది మ్యాక్డోవెల్స్ కావచ్చు, ఇంకా రకరకాల ఫేమస్ బ్రాండ్స్, అంటే ఎక్కువ కన్జంప్షన్ ఉన్న బ్రాండ్స్, జగన్ రెడ్డి గారి హయాంలో షాపుల్లో లేకుండా ఎందుకు తరిమి కొట్టారు? తరిమి కొట్టినందుకు కదా మీరు పిచ్చి బ్రాండ్లు అమ్ముకోగలిగారు. అదే కాకుండా పాలసీ ఫ్రేమింగ్, లిక్కర్ పాలసీ ఫ్రేమింగ్ అనేది ఎవరు చేయాలా? సజ్జల శ్రీధర్ రెడ్డి. ఆయన లిక్కరు ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్లో డైరెక్టరు. అంటే లిక్కర్ ప్రొడ్యూస్ చేసే వ్యక్తి లిక్కర్ పాలసీ ఫ్రేమ్ చేశాడా, లిక్కర్ స్కామ్ ఫ్రేమ్ చేశాడా? అది ఎక్కడ ఫ్రేమ్ చేశారు? విజయసాయిరెడ్డి గారి ఇంట్లోనా? ఏంది మతలబ్ అది? మరి ఏం స్కామ్ లేకపోతే అట్లా ఎందుకు జరిగింది? దానికి కూడా 100 కోట్ల రూపాయలు పెట్టి లీలా డిస్టిలరీస్, ఆదాన్ డిస్టిలరీస్ ఏర్పాటు చేశారు. మన మిథున్ రెడ్డి గారును జాయింట్ వెంచర్ సజ్జల శ్రీధర్ రెడ్డి, అది విజయసాయి రెడ్డి గారు చెప్పారు. లోన్ ఆయన ఇప్పించాడు, ఇంకా ఏదో ఇంట్రెస్ట్ కూడా పే చేయలేదు అన్నాడు. అటువంటప్పుడు లిక్కర్ పాలసీ మీరు పాలసీ రిలీజ్ చేసింది నవంబర్లో, ఆయన ఆదాన్ డిస్టిలరీస్, లీలా డిస్టిలరీస్ ఎస్టాబ్లిష్ అయింది డిసెంబర్లో. వాళ్ళకి ఏ ప్రాతిపదికన మీరు ఆర్డర్స్ ఇచ్చారు? పెద్ద మొత్తంలో ఈ రెండు సంస్థలకి ఏ బేస్ చేసుకొని ఆర్డర్స్ ఇచ్చారు? మరి ఇందులో నా నెక్స్ట్ పాయింట్, నెక్స్ట్ క్వశ్చన్, ఇంత జరుగుతుంటే పాలసీ ఫ్రేమ్ చేసింది వాళ్ళైతే కన్సర్న్ మినిస్టర్ లేకపోతే క్యాబినెట్ ఇన్వాల్వ్మెంట్ లేదా? అవసరం లేదా అసలు? ఎందుకు అవసరం లేదు? జీవో నంబర్, నా నెక్స్ట్ క్వశ్చన్, జీవో నంబర్ 357 తీసుకొచ్చేసి 2019లో గవర్నమెంట్ కింద షాప్స్ పెట్టాలని తీసుకొని అందులో ఒక్కొక్క షాప్కి 3+1 నలుగురు ఎంప్లాయీస్ అన్నారు. టోటల్ 13,000 మంది ఎంప్లాయీస్. యాక్చువల్గా పెట్టింది 8,000 మంది ఎంప్లాయీస్, రిమైనింగ్ పేమెంట్ వెళ్ళిపోయింది. ఆ స్కామ్లో ఆ ఎక్సెస్ అమౌంట్ ఎవరి దగ్గరికి వెళ్ళింది? తర్వాత విజయసాయిరెడ్డి గారిని విచారణ చేస్తూ ఉంటే మీకు ఎందుకు ఆందోళన పడుతున్నారు? లిక్కర్ స్కామ్లో మొదటి మలుపు తిప్పింది విజయసాయిరెడ్డి గారు. ఎందుకంటే ఆయన చెప్పాడు కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని. అంటే లీగల్గా ఆలోచించినప్పుడు section 30 of Indian Evidence Act ప్రకారం విజయసాయిరెడ్డి గారు చెప్పడం వల్ల కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని A1గా అక్యూజ్డ్గా తీసుకొని తర్వాత జగన్ రెడ్డి గారికి కన్ను ముక్కు చెవిగా చెప్పబడుతున్న ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అన్న, తర్వాత బాలాజీ గోవిందప్పను అదుపులోకి తీసుకున్నారు. తర్వాత ఇది సెమీఫైనల్, చివరాఖరికి ఎక్కడికి వస్తుంది అనేది తేలవలసిన అవసరం ఉంది. నా నెక్స్ట్ 16th point, ఆయన మాట్లాడుతూ విలేకరులు ఎవరో తెలియదు, వాళ్ళ ఫోటోలు చూపించలేదు కాబట్టి నేను కామెంట్ చేయలేను ఎవరనేది. ఎవరో ఏదో క్వశ్చన్ అడిగితే నా దగ్గర పార్టీ నడపటానికి అస్సలు పైసలు లేవు, మీరేమన్నా పైసలు ఉంటే ఉండపా అన్నాడు. నిజమా? నిజమా? నేను ఒక డాక్యుమెంట్ చూపిస్తా, చూసేద్దామా? 2023లో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సబ్మిట్ చేసిన స్టేట్మెంట్, బ్యాలెన్స్ షీట్ ఈ డిస్ప్లేలో మీరు చూడవచ్చు. అందులో వాళ్ళు చెప్పిన అంశం 330 crores amount ఉన్నట్టుగా చెప్పారు. ఈయనేమన్నారంటే నో స్కామ్స్ నో మనీ అన్నాడు. కరెక్టా? మరి ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేసిన డాక్యుమెంట్లో 330 crores YSR Congress party పేరును ఉన్నట్టు చూపించారు కదా, ఇప్పుడు పైసలు లేవు అని అంటారేంటి? దీనికి సంబంధం ఏంటి? నా నెక్స్ట్ 17th question, Solar energy corporation of India SECI ఒప్పందం గురించి కొంత ప్రస్తావించారు. సెకీ ఒప్పందంలో ఈయనేం తప్పు చేయలేదన్నారు. సెకీ ఒప్పందం ద్వారా అదానీ ఎలక్ట్రిక్ రెన్యూవబుల్ ఎనర్జీకి ఆర్డర్స్ ఇవ్వటం కోసం 1750 crores లంచం తీసుకున్నట్టుగా అదానీ వాళ్ళు అమెరికాలో ఉన్న FBI సంస్థ దర్యాప్తు సంస్థ ద్వారా వెలుగులోకి వచ్చినప్పుడు భారతదేశం ఉలిక్కి పడింది. ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్కి ఇంత లంచం ఇచ్చారు అన్నప్పుడు. ఇది this is the fact number 1. ఆ టైంలో గుజరాత్లో కూడా 1 rupee 99 paisa solar power నడుస్తున్న మార్కెట్ రేటు. మరి ఆ టైంలో మీరు ఏమి 1750 crores లంచం తీసుకోకపోతే 2 rupees 49 rupees per unit, 25 years agreement, solar energy renewable energy వచ్చే సంవత్సరాల్లో రేటు తగ్గుతుంది కానీ పెరగదు. నువ్వెవరండి 25 ఇయర్స్కి అగ్రిమెంట్ చేసుకోవటానికి? అంటే అన్ని సంవత్సరాల్లో మీ చెల్లి శర్మిళమ్మ చెప్పిన లెక్క ప్రకారం 1 lakh 20 crores, 1.20 lakh crores Andhra రాష్ట్ర ప్రజల మీద విద్యుత్తుకు సంబంధించి భారం పడుతుంది అనేది కూడా చెప్పారు. మీ షర్మిలమ్మ గారు చెప్పారు 2020లో ఎవరు అగ్రిమెంట్ చేసుకోకపోతే 2021లో అదానీ గారు 3 సార్లు మిమ్మల్ని కలిసిన తర్వాత ఇన్స్టెంట్గా ఓవర్ నైట్ మీరు అగ్రిమెంట్ ఎందుకు చేసుకున్నారు? అదే రోజు మీరు అప్పట్లో ఎలక్ట్రిసిటీ మినిస్టర్గా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గరికి మిడ్ నైట్ సంతకాల కోసం పంపిస్తే ఆయన పెట్టలేదు. మరుసటి రోజు మార్నింగే మీరు క్యాబినెట్లో 24 అవర్స్లో సంతకాలు పెట్టి క్లియర్ చేయటం వల్ల మతలబ్ ఏంటి? ఏమిటి మతలబ్? అందులో మీరు ఏం స్కామ్ లేదని ఎలా చెప్తారు మరి? నా నెక్స్ట్ 18th point, liquor గురించి నా దగ్గరికి ఏ ఫైలు రాలేదు అన్నాడు. అవును, లిక్కర్ గురించి ఫైల్ నీ దగ్గరికి ఎందుకు వస్తుంది జగన్ రెడ్డి గారు? లిక్కర్లో మొత్తం స్కామ్సే కదా. స్కామ్స్ మీద మీరు సైన్ చేస్తారా? ఎక్కడన్నా స్కామ్స్ మీద స్కామ్స్ ఫైల్స్ తయారు చేసి దాని మీద నువ్వేమన్నా సైన్ చేస్తాడు ఎవడన్నా చీఫ్ మినిస్టరు? నీ దగ్గరికి ఫైల్ ఎందుకు వస్తుంది అసలు? ఎంత స్కామ్స్ అయితే ఫైల్ వచ్చే అవకాశం ఎక్కడుంది? నువ్వు సైన్ చేసే అవకాశం ఎక్కడుంది? నువ్వు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ వల్ల ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అధికార దుర్వినియోగం చేసి పదవి అడ్డు పెట్టుకొని లంచాలకి అక్రమాలకి తెరలేపి నువ్వు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం వల్ల కదా ఇంతమంది అక్యూజ్డ్ 39 వరకు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో ఈరోజు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు? వాళ్ళు ఇచ్చిన అల్టిమేట్ బెనిఫిషరీ ఎవరు అనేది కంక్లూజన్ చేసుకుంటే నీ వైపు చేతులు ఎందుకు చూపుతున్నాయి మరి? అందులో వాస్తవం ఎంత ఉంది? నా నెక్స్ట్ పాయింట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ రెడ్డి గారు తక్కువ అప్పులు చేశారు, ఇప్పుడు 1 ఇయర్లో ఎన్డీఏ ప్రభుత్వం ఎక్కువ అప్పులు చేసింది అనే ప్రొజెక్ట్ చేయడం కోసం కొన్ని ఫిగర్స్ ఏదో పెద్ద ఎత్తున ప్రొజెక్ట్ చేశాడు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తూ. అవన్నీ కాకుండా సింపుల్ బుల్లెట్ పాయింట్, 2018 మార్చిలో ఆంధ్ర రాష్ట్రానికి అప్పులు ఉన్నది 3.75 lakhs crores. అదే 2024 మార్చ్ 9.74 lakh crores. అంటే ఎక్కడ ఎవరు అప్పులు చేశారు? నా నెక్స్ట్ పాయింట్, ఉర్సా క్లస్టర్ వైజాగ్లో ఇడ్లీ, దాన్ని ఇడ్లీ వడ రేటు రూపాయికి ఇడ్లీ వడ కూడా రాదు. ఉర్సా క్లస్టర్ అనే సంస్థకి వైజాగ్లో 99 పైసలు భూములు ఇచ్చేశారు అని విషం కక్కుతున్నారు చాలా రోజుల నుంచి. నిన్న ప్రెస్ మీట్లో కూడా జగన్ రెడ్డి గారు స్వయాన ఈ విషయాన్ని ప్రస్తావన చేశారు. ఇందులో వాస్తవం ఎంతో తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? ఉర్సా క్లస్టర్కి 99 పైసాకో 1 రూపీకో వైజాగ్లో ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు భూ కేటాయింపులు జరపలేదు, లేదు, లేదు, లేదు. ఫాల్స్ అలిగేషన్ పదే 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 చెప్పడం వల్ల ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాం ప్రజలకి? ఉర్సా క్లస్టర్కి కాపులపాడు అనే ఏరియాలో ఎకరం 50 లక్షల చొప్పున 56.5 ఏకర్స్ అలాట్మెంట్ ఇచ్చారు. అదే IT park, IT hills 1 crore per acre 3.5 ఏకర్స్కి ఇచ్చారు. మరి 99 పైసా 1 రూపీకి వైజాగ్లో ఉర్సా క్లస్టర్కి ఎక్కడిచ్చారు? ఎందుకు అబద్ధాన్ని పదే పదే చెబుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? నమ్ముతారనా? నెక్స్ట్, ఉర్సా క్లస్టర్ గురించి మాట్లాడుతూ అన్నారు, అది ఒక ఊరు పేరు లేని కంపెనీ, అడ్రస్ లేని కంపెనీ, ఎవరో కూడా తెలియదు, లోకేష్ బాబు గారి ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళకి లబ్ధి చేయటం కోసం అలాట్మెంట్ ఇచ్చారు అన్నారు. వాస్తవమేనా చూద్దామా? మనం డేటా ఒక్కసారి చూసుకున్నట్టయితే ఉర్సా క్లస్టర్ అనే సంస్థకి, అమెరికాలో స్థాపించబడిన వ్యాపారం చేస్తున్న సంస్థకి net worth 2.5 US billion dollars. Yes, ఆ ప్రమోటర్స్గా చెప్పబడుతున్న వాళ్ళని కూడా ఆయన అంటే ఏం బేస్ లేదన్నారు. ఆ ప్రమోటర్ నెట్ వర్త్ 3,700 crores. ఎక్కడ ఏమి ఊరు పేరు లేని క్లస్టర్ అని ఎలా ఏ విధంగా అనగలం? అనలేం కదా. అట్లా బేస్లెస్ ఫాల్స్ అలిగేషన్స్ ప్రజల్లోకి తీసుకెళ్ళటం ఎంతవరకు కరెక్టు? నా ఇంకొక పాయింట్, ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రముఖ పారిశ్రామికవేత్తలు, ఇండస్ట్రియలిస్ట్స్, ఇండస్ట్రీస్ అన్నీ రాష్ట్రాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నాయి ఎన్డీఏ వచ్చిన తర్వాత అన్నాడు. అమ్మ, ఇంతకంటే పచ్చి అబద్ధం ఎక్కడన్నా ఉంటుందా జగన్మోహన్ రెడ్డి గారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన కాలంలో ఇండస్ట్రీస్ ఎక్కువ స్టేట్ వదిలిపెట్టి వెళ్ళిపోయినాయా? ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇండస్ట్రీస్, ఇన్వెస్ట్మెంట్స్ వరదలాగా వస్తున్నాయి కదా, ఇది నిజం కాదా? అమర్ రాజా బ్యాటరీస్ మీకు దగ్గరలో చిత్తూరు డిస్టిక్స్లో ఎప్పుడో నేను చిన్నప్పటి నుంచి ఇన్ని 10,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్న సంస్థ కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఏ కారణం చేత ఆంధ్రప్రదేశ్ వదిలిపెట్టింది? ఎందుకు తెలంగాణలో ఇన్వెస్ట్మెంట్ చేసింది? దానివల్ల ఎవరికి నష్టం? కియా మోటార్స్ అతి ప్రతిష్టాత్మకమైన సంస్థ అనంతపూర్లో ఎవరు స్థాపించారు? దాన్ని హింసించటం వల్ల, హరాస్మెంట్ చేయటం వల్ల, ఇబ్బందులకు గురి చేయటం వల్ల ఆ సంస్థకి సంబంధించిన యాన్సిలరీ యూనిట్స్ ఆ ప్రాంతాన్ని వదిలేసి చెన్నైలో ఎందుకు పెట్టుకుంటున్నారు, బెంగళూరులో ఎందుకు పెట్టుకున్నారు? దానివల్ల స్టేటుకు రావాల్సిన ఇన్కమ్, పెట్టుబడి, ఉద్యోగ అవకాశాలు గండి కొట్టినట్టే కదా.
ఇంతే కాకుండా జాకీ కంపెనీ ఎవరు హింసించారు, ఎందుకు స్టేట్ వదిలిపెట్టి వెళ్ళిపోని, ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించినప్పుడు ఇంత లిస్ట్ ఉంది, ఇండస్ట్రీ లిస్ట్ పారిపోయి వెళ్ళిపోవటానికి, వచ్చిన కొత్త ఇండస్ట్రీ ఒక్కటి కూడా లేదు చెప్పుకోదగ్గటానికి. మరి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత 8 lakh crores investment తోటి 40,000 మంది ఎంప్లాయ్మెంట్ జనరేషన్ తోటి నిన్నగాక మొన్న SIPB state investment promotion board meeting అప్రూవల్లో 11 ఇండస్ట్రీస్కి అప్రూవల్ ఇచ్చారే. మరి ఇట్లా వరదలాగా ఇన్వెస్ట్మెంట్స్ వస్తుంటే ఇప్పుడు వచ్చిన తర్వాత ఇండస్ట్రీస్ పోతున్నాయి అని అనటంలో మీనింగ్లెస్, బేస్లెస్ అలిగేషన్ కాదా? సో నిన్న జగన్ రెడ్డి గారు 2.5 గంటలు సుదీర్ఘంగా ప్రస్తావించిన అంశాల్లో కీ బుల్లెట్ పాయింట్స్ చేసుకొని టైం కన్స్ట్రైంట్ వల్ల నేను కొంత విషయాల్ని విశ్లేషణ నిష్పక్షపాతంగా పార్టీలకు అతీతంగా చేసే ప్రయత్నం చేశాను. మరి మీరు కూడా మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఆయన భయంతో చేశాడా ప్రెస్ మీట్, శ్రేణుల్ని ఉత్తేజపరచడానికి చేశాడా, సానుభూతి పొందటం కోసం చేశాడా, లేకపోతే ఇంకా ఏమైనా వ్యూహం ఉందా అన్న విషయాన్ని మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఈ ఛానల్ని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకునే విధంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేయటం వల్ల వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఇటువంటి వాస్తవమైన విషయాలు ఎక్కువ మందికి రీచ్ అవటం వల్ల ఎక్కువ ఉపయోగం జరుగుతుందని మీరు భావిస్తే పనిచేయండి. Thank you so much for watching.